వీలున్నంత వరకు పురాణములు ఎందుకు వినాలి? ఎందుకు ఇక్కడ పురాణములు 18 ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి అంటే, పురాణములు వినగా వినగా చివరి క్షణములో పురాణము తప్ప మరొక ఆలోచన రాదట. ఇంక ఏది మనకి గుర్తుకు రాదు. ఈ విన్న పురాణములే గుర్తుకొస్తాయి. ఇందులో పద్మాకర్ గారు చెప్పిన మాటలో, ఇంకో మహాత్ముడు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఈ నిత్య పురాణాల యొక్క ప్రభావం వల్ల అంత్యకాలంలో పురాణమే గుర్తుకొస్తుంది గనక, పురాణములు చెప్పిన వారి మాటలే గుర్తుకొస్తాయి గనక, చివరి క్షణములలో ఏదో ఒక పురాణం, శివపురాణం, విష్ణు పురాణం, దేవీ భాగవతం, భాగవతం ఇవి మనస్సులో మెదులుతాయి గనక పురాణము పురాణం పురాణం అనుకుంటూ పురాణ కథని స్మరించుకుంటూ పురాణ గురువుని తలుచుకుంటూ శరీరం విడిచిపెడతాడు. అప్పుడు వాడు పురాణ పురుషుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. పురాణ పురుషుడు అంటే పరమాత్మ, అక్కడికి వెళ్ళిపోతాడు. అందుకనే పురాణములను తలుచుకోండి అన్నాడు వ్యాసుడు. వినడం వల్ల లాభం ఎక్కువ. ఏది విన్నామో అది గుర్తుకొస్తుంది. ఏ నామస్మరణ చేశామో అదే చివరి రోజుల్లో గుర్తుకొస్తుంది. దానికి చాలా సాధన కావాలి. సాధనలో సులభ మార్గం గురుస్మరణ. మళ్ళీ వందే గురు పదద్వంద్వం అనుకోవడం వల్ల మాత్రమే గురువుగారు చెప్పిన పురాణములు గుర్తొస్తాయి, గురువుగారు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి, గురువుగారు చెప్పిన నామం గుర్తుకొస్తుంది. అప్పుడు లాభం ఏమిటనమాట, అంత్యకాలములో దేనిని తలుచుకున్నావో అది నీ గతి అవుతుంది. పదే పదే హరి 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 అని మరణిస్తే హరిలోకానికి కడతాం. హర హర అంటే హరలోకానికి కడతాం. మాత శ్రీమాత శ్రీమాత అంటే మాతృలోకానికి వెడతాం.